Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ రెడ్డి సంక్షేమ సంఘం పదిహేడవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. అనంతరం రెడ్డి సంఘం అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, అధ్యక్షులు వంగల విజేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా వంగల శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా ఎన్ఎం చంద్రశేఖర్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా వంగల రాజారెడ్డి, కోశాధికారిగా వంగల శ్రీనివాసరెడ్డి తదితర కార్యకర్తలు సభ్యులుగా ఎన్నికయ్యారు. తన నియామకానికి సహకరించిన రెడ్డి సంఘం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రెడ్డి సంఘం బలోపేతానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు పాల్గొన్నారు.
వార్షిక మహాసభ జరుపుకోవడం మా అందరి ఐక్యతగా మేము భావిస్తున్నాం. మాది గత రెండు వేల ఐదో సంవత్సరంలో స్టార్ట్ పెట్టి ఆరులా రిజిస్టర్ చేయించి రెండు సంవత్సరాలకు ఒకసారి ఏకగ్రీవంగా లేకపోతే ఎన్నికలు జరిగినా కూడా అందరం కలిసి కట్టుగానే ఉంటాం. మేము ఎక్కడ లోటుపాట్లు గొడవలు కానీ ఏది పెట్టుకోకుండా రెడ్డిల అంతా ఐక్యంగా ఉండి మేము ఎన్నికలు జరుపుకోవడం జరుగుతుంది. ఎవలకు ఏ పదవి వచ్చినా సంతోషం, రాకపోయినా బాధపడటం లేరు. మా అందరిది మంచిగా జరుగుతుంది కాబట్టి నేను ఇదివరకు కూడా చేసిన అధ్యక్షునిగా ఇప్పుడు మళ్ళా నన్ను అందరూ బాగుంది పాలన అని మళ్ళా రెండోసారి గెలిపించడం జరిగింది.